Hi friends, welcome back to our channel three sixty view info Telugu. రీసెంట్గా జూన్ పద్దెనిమిదవ తారీఖున pm kisan పదిహేడవ విడత డబ్బులు రెండు వేల రూపాయలు రైతుల బ్యాంక్ అకౌంట్లో వేయడం జరిగింది. మీ బ్యాంక్ అకౌంట్కి కనుక ఫోన్ నెంబర్ లింక్ అయి ఉంటే డబ్బులు పడినట్లు మెసేజ్ ఈ విధంగా వచ్చి ఉంటుంది. ఒకవేళ మీ అకౌంట్కి కనుక మొబైల్ నెంబర్ లింక్ అయి ఉండకపోతే మీ అకౌంట్లో డబ్బులు పడ్డాయో లేదో మీ ఫోన్లోనే ఎలా తెలుసుకోవచ్చో ఈ వీడియోలో చూద్దాం. అలానే కొంతమందికి pm kisan ekyc అవ్వకపోవడం వలన అకౌంట్లో డబ్బులు పడలేదు. ఈకేవైసీ ఓటీపీ ద్వారా ఫోన్లోనే ఎలా చేసుకోవచ్చో చూద్దాం. గూగుల్లో pm kisan అని టైప్ చేయాలి. ఫస్ట్ కనిపిస్తున్న ఈ లింక్ పైన క్లిక్ చేయాలి. pm kisan అఫీషియల్ వెబ్సైట్కి లాగిన్ అవుతాం. ఇందులో నో your status పైన క్లిక్ చేయాలి. ఇక్కడ ఎంటర్ రిజిస్ట్రేషన్ నంబర్ అని కనిపిస్తుంది. pm kisan రిజిస్ట్రేషన్ నంబర్ని ఎంటర్ చేయాలి. ఈ రిజిస్ట్రేషన్ నంబర్ మొట్టమొదటగా పిఎం కిసాన్కి రిజిస్టర్ అయినప్పుడు మీ సేవ వాళ్ళు ఒక పేపర్ ఇచ్చి ఉంటారు. ఆ పేపర్ పైన రిజిస్ట్రేషన్ నంబర్ ఉంటుంది. ఒకవేళ రిజిస్ట్రేషన్ నంబర్ మన దగ్గర లేనట్లయితే పైన ఉన్న నో your registration number పైన క్లిక్ చేయాలి. ఇక్కడ మొబైల్ నంబర్ కనిపిస్తుంది. మొబైల్ నంబర్ ఎంటర్ చేయాలి. ఈ మొబైల్ నంబర్ మనం పిఎం కిసాన్ని ఫస్ట్ టైం రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు ఏ మొబైల్ నంబర్ ఇస్తామో ఆ మొబైల్ నంబర్ని ఎంటర్ చేయాలి. మా అమ్మగారికి pm kisan డబ్బులు పడతాయి. డీటెయిల్స్ ఇచ్చి చూస్తాను. మొబైల్ నెంబర్ ఎంటర్ చేశాక క్యాప్చా ఎంటర్ చేయాలి. పక్కనున్న గెట్ మొబైల్ ఓటీపీ పైన క్లిక్ చేయాలి. ఆ మొబైల్ నెంబర్కి ఓటీపీ వెళ్తుంది. ఓటీపీ ఇక్కడ ఎంటర్ చేయాలి. నెక్స్ట్ గెట్ డీటెయిల్స్ పైన క్లిక్ చేయాలి.
చూసారు కదా, ఇక్కడ రిజిస్ట్రేషన్ నెంబర్ వచ్చింది. ఇదే pm kisan రిజిస్ట్రేషన్ నెంబర్. పేరు, రిజిస్ట్రేషన్ నెంబర్ ఈ రెండు కనిపిస్తాయి. అలానే ఇక్కడ మొబైల్ నెంబర్ పక్కన ఆధార్ నెంబర్ అని ఉంది. సేమ్ అంతే, ఆధార్ నెంబర్ అని సెలెక్ట్ చేస్తే మొబైల్ నెంబర్ బదులు ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి క్యాప్చా ఎంటర్ చేసి గెట్ గెట్ మొబైల్ ఓటీపీ పైన క్లిక్ చేస్తే ఆధార్కి లింక్ అయిన ఫోన్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. అది ఎంటర్ చేస్తే సేమ్ ఇలాగే రిజిస్ట్రేషన్ నెంబర్, పేరు వస్తుంది. ఇప్పుడు రిజిస్ట్రేషన్ నెంబర్ వచ్చింది కదా, బ్యాక్ వెళ్ళి సేమ్ నో your status పైన క్లిక్ చేస్తే రిజిస్ట్రేషన్ నెంబర్ అడుగుతుంది. రిజిస్ట్రేషన్ నెంబర్ ఎంటర్ చేయాలి, క్యాప్చా ఎంటర్ చేయాలి. గెట్ ఓటీపీ పైన క్లిక్ ఓటీపీ పైన క్లిక్ చేయాలి. ఇక్కడ నేను క్యాప్చా రాంగ్ ఇచ్చాను, మళ్ళీ ఎంటర్ చేద్దాం. గెట్ ఓటీపీ పైన క్లిక్ చేస్తే మొబైల్కి ఓటీపీ వస్తుంది, అది ఎంటర్ చేయాలి. ఓటీపీ ఎంటర్ చేసి గెట్ డేటా పైన క్లిక్ చేయాలి. ఇలా మన డీటెయిల్స్ వస్తాయి. ఫస్ట్ పర్సనల్ ఇన్ఫర్మేషన్ కనిపిస్తుంది, మన రిజిస్ట్రేషన్ నంబర్, ఫార్మర్ పేరు, address, date of registration, mobile number ఇవన్నీ కనిపిస్తాయి. తర్వాత ఎలిజిబిలిటీ స్టేటస్, ఇది క్లిక్ చేస్తే ఇక్కడ ల్యాండ్ సీడింగ్ స్టేటస్ అయిందా లేదా, ఈకేవైసీ స్టేటస్ ఈకేవైసీ అయిందా లేదా కనిపిస్తుంది. ఎస్ అని ఉంటే ఈకేవైసీ అయినట్టు, నో అని ఉంటే ఈకేవైసీ చేయించుకోవాలి. Aadhaar bank account seeding status yes, ఇలా ఈ ఎలిజిబిలిటీ స్టేటస్ అంతా అంతా ఎస్ అని ఉంది కాబట్టి డబ్బులు పడడానికి ఎలిజిబుల్. తర్వాత లేటెస్ట్ ఇన్స్టాల్మెంట్ డీటెయిల్స్ కనిపిస్తున్నాయి. ఇక్కడ కనిపిస్తుంది పదహారవ ఇన్స్టాల్మెంట్ డీటెయిల్స్, ఏ బ్యాంక్లో పడ్డాయి, యూటీఆర్ నెంబర్ ఏంటి, ఏ అకౌంట్లో పడ్డాయి, ఏ డేట్న పడ్డాయి, ఈ డీటెయిల్స్ అన్నీ కనిపిస్తాయి. కాకపోతే మనకి పడింది ఇప్పుడు పదిహేడవ ఇన్స్టాల్మెంట్, దాన్ని సెలెక్ట్ చేసుకుంటే ఎఫ్టీఓ ప్రాసెస్డ్ ఎస్ అని ఉంది. పేమెంట్ స్టేటస్ పేమెంట్ ప్రాసెస్డ్ అని ఉంది. ఇలా ఉంటే డబ్బులు పడ్డట్టే. మిగిలిన bank name details, account details ఇవన్నీ త్వరలో అప్డేట్ అవుతాయి. ఒకవేళ ఈకేవైసీ స్టేటస్ కనుక నో అని ఉంటే ఈకేవైసీ మన ఫోన్లోనే ఓటీపీ ద్వారా ఎలా చేసుకోవచ్చో చూద్దాం. బ్యాక్కి వెళ్ళి ఈకేవైసీ పైన క్లిక్ చేయాలి. ఇక్కడ ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. సెర్చ్ పైన క్లిక్ చేయాలి. మా అమ్మగారిది ఈకేవైసీ ఆల్రెడీ అయిపోయింది కాబట్టి eKYC is already done అని వచ్చింది. ఈకేవైసీ అవ్వని వాళ్ళు ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి సెర్చ్ పైన క్లిక్ చేసినప్పుడు ఈకేవైసీకి ఆప్షన్స్ ఓపెన్ అవుతాయి. ఓటీపీ ద్వారా చేయాలనుకుంటున్నారా, వేలిముద్ర ద్వారా, తంబు ద్వారానా, ఫేస్ ద్వారానా అని. మనం ఓటీపీ ద్వారా సెలెక్ట్ చేసుకుంటే ఆధార్ నెంబర్కి రిజిస్టర్ అయిన ఫోన్ నెంబర్కి ఓటీపీ వెళ్తుంది. అది ఎంటర్ చేస్తే ఈకేవైసీ అవుతుంది. ఒకవేళ మీ ఆధార్ నెంబర్ కనుక ఫోన్ నెంబర్ లింక్ అయ్యలేకపోతే దగ్గరలో ఉన్న మీ సేవ దగ్గరికి వెళ్ళి వేలిముద్ర ద్వారా కానీ, ఫేస్ ద్వారా కానీ, ఐరిష్ ద్వారా కానీ ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవచ్చు. అలానే download P M Kisan mobile app అని ఇక్కడ ఒకటి కనిపిస్తుంది. దాన్ని క్లిక్ చేస్తే ప్లే స్టోర్లో పీఎం కిసాన్ అఫీషియల్ యాప్ ఉంటుంది. దాన్ని ఇన్స్టాల్ చేసుకొని ఇప్పుడు మనం చూసిన డీటెయిల్స్ అన్నీ దానిలో చూడొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.